నరసింహాచార్య
చైర్ పోయి కూర్చుంటాడు ట్రెజరర్.
లోపలికి రా.
క్లాస్మేట్ సార్, లాలో, డిగ్రీలో.
ఆయన యంగ్గా అన్నాడు సార్. ఇంకా ఇప్పుడు
కంగ్రాచులేషన్.
ఆ చైర్ వేసుకొని కూర్చో, మాకు తెలుసులే, ఆడ కూర్చో. సామాన్యులకు చాలా తీవ్రమైన ఇబ్బందులు కలుగుతాయి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పవుతుందని చెప్పేసి కూడా మేము ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. అంతేకాదు, సెక్షన్ 38 ప్రకారంగా న్యాయ వ్యవస్థను కంప్లీట్గా భూ వివాదాలకు సంబంధించి దూరం పెట్టడం కూడా దుర్మార్గమైన చర్య కూడా చెప్పడం జరిగింది. న్యాయ వ్యవస్థ పిలిస్తే పలుకుతుంది, ఎవరు వచ్చినా కూడా అయ్యా నాకు ఇంత అన్యాయం జరిగిందంటే, కాకపోతే కొద్దిగా లేట్ జరిగినప్పటికీ కూడా చదువుకున్నటువంటి న్యాయ సూత్రాలు, న్యాయ ప్రోటోకాల్స్ తెలిసినటువంటి వ్యక్తులు ఆఫీసర్లుగా ఉంటారు కాబట్టి దీన్ని క్షుణ్ణంగా ప్రొసీజరల్ ప్రకారంగా ఫాలో అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడికి వెళితే కనీసం న్యాయశాస్త్ర అధ్యయనం కూడా చేసిండాడు, దాని మీద తీర్పులు. ఆ తర్వాత అప్పీల్ చేసుకోవాలంటే అవకాశం ఉండదు. కేవలం హైకోర్టుకు రివిజన్ చేసే అధికారం ఉంది సెక్షన్ 16 ప్రకారంగా. సెక్షన్ 16 ప్రకారంగా రివిజన్. అదే నీతి ఆయోగ్ చట్టం ఏం చెప్తుంది, సెక్షన్ 16 ఏం చెప్తుంది అంటే నీతి ఆయోగ్ అప్పీల్ చేసుకోమని చెప్పి చెప్తుంది. ఈ గత ముఖ్యమంత్రి ఏం చెప్తాడు, మేము నీతి ఆయోగ్ సూత్రాలు పాటించామని చెప్పేసి మభ్యపెట్టడం జరిగింది. వాస్తవంగా అయితే కనుక నీతి ఆయోగ్ చెప్పింది ఏంది, అప్పీల్ చేయమని చెప్పి చెప్పింది. కానీ ఇక్కడ ఏమని చెప్తాడు ఆయన, రివిజన్ చేయాలని చెప్పి చెప్తాడు. రివిజన్కు అప్పీల్కు తెలియని తేడా వేసిన వ్యక్తులు, ఆయన చుట్టూ ఉన్నటువంటి కోర్టుని చెప్పినటువంటి వ్యక్తుల మాటలు విని ఈ చట్టాన్ని ఇట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. ఈ కేవలం ఈ మూడు చట్టాల గురించి కనుక లోతుగా వెళితే కనుక దీనివలన లా అండ్ ఆర్డర్ కాదు, న్యాయ వ్యవస్థ కాదు, సిపిసి ఎవిడెన్స్ మొత్తం అన్నీ కూడా పక్కన పెట్టాల్సి వస్తుంది ఈ చట్టాన్ని కూడా పక్కన పెట్టేస్తే కనుక. అంతేకాదు, ఎవరైనా చిన్న భూస్వామి అయితేనేమి, చిన్న ఒక 2 సెంట్లు 3 సెంట్లు ఉన్నటువంటి స్థల యజమాని కానీ తన సమస్యను పరిష్కరించుకోవాలంటే దగ్గరలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థను ఆశ్రయించి తన సమస్యను పరిష్కరించుకోవడానికి న్యాయవాదిని, అన్ని విషయాలు తెలిసినటువంటి న్యాయవాదిని పెట్టుకొని తన సమస్యను పరిష్కరించుకోవడానికి వీలైనటువంటి సిస్టమ్ ఉంది. ఆ సిస్టాన్ని వయలేట్ చేసి తన ఇష్టానుకూలంగా చట్టాన్ని ఈ విధంగా తన చేతుల్లోకి తీసుకొని ఇంప్లిమెంట్ చేయాలనేటువంటిది చాలా దుర్మార్గం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు మేము అందరం చెప్పడం జరిగింది. దానిని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి అధికారంలోకి వస్తే మేము తప్పకుండా చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆయన చెప్పిన మూలంగా చెప్పినట్టు చేయడం అనేది బార్ అసోసియేషన్ తరపున, బార్ అసోసియేషన్ సభ్యులందరి తరపున, మా అసోసియేషన్ తరపున, ప్రజల తరపున, నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి న్యాయవాద సోదరులందరి తరపున కూడా నేను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఆ చట్టం కోసం, ఉపసంహరణ కోసం ఎంతోమంది ఇంట్లో గడవకపోయినప్పటికీ కూడా తమ ఆదాయాలు కోల్పోయి విధులను బహిష్కరించడం జరిగింది. ఈ పరిస్థితులతో ఎవరి కోసం? మా కోసమా? కాదు. కొందరు అనుకోవచ్చు ఇది కేవలం న్యాయవాదుల కోసం అని చెప్పేసి. న్యాయవాదుల కోసం కాదు, న్యాయ వ్యవస్థను ప్రజలకు దూరంగా పెడుతున్నటువంటి ఒక వ్యవస్థ కోసం పోరాటం అని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. న్యాయ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను దూరం చేస్తున్నారు. రెవెన్యూ వ్యవస్థకు కంప్లీట్గా న్యాయ వ్యవస్థను అంటగడుతున్నారు. అప్పటికి న్యాయ వ్యవస్థను జీరో చేసేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యను ఖండించడం కోసం న్యాయవాదులు మేమందరం కూడా ఆ రోజున విధులను బహిష్కరించడం జరిగింది. ప్రజల కోసం మేము పోరాటం చేసినాము. ప్రజలు తమ విధులలో అజ్ఞానం వలనో లేకపోతే తమ యొక్క సమస్యల వలనో ఈ చట్టం యొక్క దుష్పరిణామాలు తెలియకపోవచ్చు. మేము మేధావులముగా ముందుండి ప్రజలను చైతన్యవంతం చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈ చట్టం యొక్క దుష్పరిణామాలు ఈ విధంగా ఉంటాయని చెప్పేసి మేమందరం కూడా ఆ రోజున రోడ్లకు ఎక్కడం జరిగింది. ఆనాటి ప్రభుత్వము వీళ్ళు పొద్దుబాగు చేస్తున్నారనేటువంటి ఉద్దేశం చేత మా యొక్క నిరసనలని, మా యొక్క ఆవేదనని, ఈ యొక్క చట్టం యొక్క దుష్పరిణామాలని గమనించకుండా నాటి ప్రభుత్వము మొండి వైఖరితో పోవటం మూలంగానే ఈరోజు రాష్ట్రంలో న్యాయవాదుల యొక్క పాత్ర ఎంతో ఉందని చెప్పేసి గవర్నర్ చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తా ఉన్నా. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రభుత్వం ఏర్పాటులో న్యాయవాదుల పాత్ర, ముఖ్యంగా భూ యజమానులు తమ అభద్రతా భావంతో ఈ చట్టం వస్తే మాకు ఎక్కడ అభద్రతా భావంతో వస్తుందో అని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా జరిగిందని చెప్పేసి గమనించడం మూలంగా కూడా చైతన్యవంతమై తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాదు, కొంతమంది ఈ ల్యాండ్ను అంత అత్యవసరంగా తీసుకురావడం ఎందుకు అని చెప్పేసి కొంతమంది నన్ను అడగడం కూడా జరిగింది. ఆ సందర్భంలో 1977లో ఆచార్య వినోబా భావే తదితర కేంద్ర ప్రభుత్వం, గత కేంద్ర ప్రభుత్వం కూడా ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తేవడం జరిగింది. ఆ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఆనాడు దళితులకి, బహుజనులకి, బీసీలకి, వెనకబడినటువంటి వర్గాల వారికి 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఆ భూములు ఎవరికి ఎక్కడున్నాయో తెలియదు. ఆనాటి ఉన్నటువంటి వ్యక్తులకు రాజకీయ చైతన్యం లేక, సోషల్ పరిజ్ఞానం ఇదే మీడియా పరిజ్ఞానం లేక అన్యాయం జరిగితే ఎక్కడ పోయి చెప్పుకోవాలనేటువంటి పరిస్థితి లేక వాళ్ళని మభ్యపెట్టి కొంతమంది పెత్తందారులు ఏం చేసినారంటే ఆ భూములు వాళ్ళ చేతల్లోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇది డీకేటీ భూములు కాబట్టి దీన్ని ఏ విధంగా మనం చట్టబద్ధంగా చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఒక భయంకరమైనటువంటి కుట్రతోటి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని రెగ్యులర్ చేసుకుంటే కనుక మన అనుయాయులకు బాగుంటుంది, మన అనుచరులకు బాగుంటుంది అనేటువంటి ఒక చెడ్డ ఉద్దేశం చేత ఈ చట్టాన్ని తేవడం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి ఎకరాల ఎకరాల భూములు నగర నడిబొడ్డుకు వచ్చినాయి. ఇప్పుడు అవి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేస్తూ ఉన్నాయి. ఆ కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఎలా కొట్టేయాలి? మనము ఒక చట్టం తెచ్చుకుందాం, మన ఇష్టం వచ్చిన చట్టం తెచ్చుకుందాం, అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అంటే దాని యాక్ట్లో ఏమైనా న్యాయసూత్రాలు ఏమైనా ఉన్నాయా? దానికి ఏమన్నా ఒక డిస్కషన్ ఏమైనా జరిగిందా? మేధావులు ఏమన్నా న్యాయవాదులతో కానీ డిబేట్ కానీ ఒక న్యాయవాద అసోసియేషన్ సంఘాలతోటి కానీ ఏమైనా చర్చించడం జరిగిందా? లేదు. కేవలం నలుగురు తన చుట్టూ ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల స్వార్థం కోసం ఆ చట్టాన్ని చేసి బలహీనుల చేతులు ఉన్నటువంటి భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశం చేత అప్పుడే సర్కులర్ జారీ చేయడము, అప్పుడే రిజిస్టర్లో కూడా అప్పుడే పంపించడము, ఆగమేఘాలు చేయడము, ఇదంతా జరిగింది. కాబట్టి ఈ చట్టం యొక్క దుష్పరిణామాలు ఈ విధంగా ఉంటాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసినాము. అదేవిధంగా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కడప జిల్లా న్యాయవాదుల అసోసియేషన్ తరపున ఒక అధ్యక్షుడుగా నేను ఘనంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.